అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ముందుగా ఒక లైక్ చేయండి. ఈ నెల ఇరవై ఏడున vinayakachavithi జరుపుకోబోతున్నాం కదా. ఈ సంవత్సరం vinayakachavithi బుధవారం వచ్చిందండి. వినాయకుడికి బుధవారం అంటే చాలా ఇష్టం కదా. అత్యంత శక్తివంతమైన శుభప్రదమైన విశేషం అన్నమాట. ఈ భాద్రపద మాసంలో శుద్ధ చవితి నాడు జన్మించాడు వినాయకుడు. ఈసారి స్వామివారికి ఎంతో ఇష్టమైన బుధవారం రోజు vinayakachavithi వచ్చింది. ఈ vinayakachavithi బుధవారంతో కలిసి రావడం వలన ఈ vinayakachavithi మీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించాలి అంటే రావి ఆకులతో ఒక పరిహారం చేయాలి. చవితి రోజు ఒక మంచి రావి ఆకులను తెచ్చుకొని ఇక్కడ చెప్తున్నట్లు ఈ వీడియోలో చెప్పబోయే విధంగా మీరు ఈ ప్లేస్లో కనుక ఆకులను పెట్టారంటే ఈ ఆకులు పూజించి ఇంటిలో ఒక ప్రదేశంలో పెడితే vinayakachavithi రోజున రావి ఆకుకు వాస్తు ప్రకారం ఇప్పుడు మనం చెప్పుకోయే ప్లేస్లో పెడితే లక్షలు కాదండి కోట్లు వచ్చి పడతాయి. మీ ఇంటికి ధనం ఆకర్షించబడుతుంది. ఇంటిలో శాంతి ప్రశాంతత కూడా పెరుగుతాయి. ముందుగా ఈ పరిహారం చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఇప్పుడు పూర్తి సిద్ధాంత నమ్మకంతో చేయగలుగుతాం కాబట్టి ఈ పరిహారం చేస్తే మొదట పని మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని అంటే నెగిటివ్ ఎనర్జీని సమూలంగా నాశనం చేయడం. మన కంటికి కనిపించని ఈ నెగిటివ్ ఎనర్జీ మన పతనానికి మన కష్టాలకు మూల కారణం. మనం తలకిందులుగా తపస్సు చేసినా మనకు ఏదీ కలిసి రాదు, ఆరోగ్యం సహకరించదు, కుటుంబంలో శాంతి ఉండదు. ఈ పరిహారం మీ ఇంట్లోకి అడుగుపెట్టడానికి మార్గం సుగమం అవుతుంది. ఈ మొట్టమొదటిసారి కలిగేదే ఆర్థిక స్థిరత్వం. అప్పుల బాధతో సతమతమయ్యేవారు ఈ పరిహారం చేసి కొద్ది రోజుల్లోనే అప్పులు తీర్చుకోవడానికి ఏదో ఒక మార్గం దొరుకుతుంది. రావాల్సిన డబ్బు అనూహ్యంగా చేతికి అందుతుంది. వ్యాపారస్తులకు ఆగిపోయిన వ్యాపారాలు మళ్ళీ ఊపందుకుంటూ ఉంటాయి. కొత్త కొత్త ఉద్యోగస్తులకు జీతం పెరుగుదల, ప్రమోషన్ లభిస్తాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అది ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. డబ్బుకు సంబంధించిన అంతవరకు మీ జీవితంలో లోటు అనేదే ఉండదు అనే మాటకు తావే ఉండదు. డబ్బు మిమ్మల్ని ఆకర్షిస్తుంది. మీ ఖాళీ బీరువా ధనంతో నిండిపోతుంది. ఇక కుటుంబంలో ఇంట్లో ఉన్న కలహాలన్నీ మాయమైపోతాయి. భార్య అబద్ధాలు తొలగిపోయి వారి మధ్య ప్రేమ అన్యోన్యత పెరుగుతాయి. పిల్లలు మీ మాట వింటారు, చదువులో రాణిస్తారు, మీకు మంచి పేరు తెచ్చిపెడతారు. ఇంట్లో ఎప్పుడూ నవ్వులు సంతోషం విల్లి విరుస్తాయి. ఒక ప్రశాంతమైన ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ పరిహారానికి మనం ఉపయోగించేది ఒక సామాన్యమైన వస్తువు కాదు, అదే సాక్షాత్ దైవ వృక్షమైన రావి చెట్టుకు సంబంధించిన ఒకే ఒక్క ఆకు. మరియు vinayakachavithi రోజు రావి ఆకుతో ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
వీడియోని చూసే ముందు ఓం గం గణపతాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు వీడియో నచ్చితే అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దేవుళ్ళందరికీ ప్రథమ నాయకుడు వినాయకుడు. ఆ గణపతిని పూజించని వేడుకోని భక్తులు అనేవారే ఉండరు. ఆయన లేనిదే ఏ కార్యము జరగదు. అంతటి దేవదేవుని మనం కొలిచేటప్పుడు చాలా పేర్లతో ఆయన పూజిస్తూ ఉంటాము. వినాయకుడు సకల దేవతలకు అధిపతి, అన్ని అడ్డంకులు తొలగించే విజ్ఞాన రాజు. అన్ని కార్యములకు పూజలకు ప్రధానంగా పూజలు అందుకునేవాడు వినాయకుడు. vinayakachavithi వచ్చిందంటే భక్తులకు పెద్ద పండుగే. ఈ మాసం మొత్తం కూడా చవితి రోజున గణపతిని కొలవని భక్తులు అనేవాళ్ళే ఉండరు. మరి అంతటి అగ్రదేవుని పూజించేటప్పుడు వినాయకుడు విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, గణపతి, ఏకదంతుడు, వక్రతుండు, మూషిక వాహనుడు, జగన్నానుడు, ధూమకేతువు లాంటి వివిధ రకాల పేర్లతో మనం పూజిస్తూ ఉంటాము. ఇవన్నీ బొజ్జ గణపయ్య ముద్దుగా పిలుచుకునే పేర్లండి. గణపతిని వేడుకుంటే తీరని కోరిక అనేదే ఉండదు. మనకు ఎలాంటి విఘ్నాలున్నా తొలగిపోయి ఆ స్వామివారి అనుగ్రహం అనేది మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ముందు వినాయకుడికి పూజ చేసిన తర్వాతనే మనం వేరే స్వామిని అన్నది కొలుస్తూ ఉంటాము. ఎందుకంటే ఏ పనిలోనూ ఆటంకం అనేది, ఏ పూజలోనూ ఆటంకం కలగకుండా చేస్తాడు కాబట్టి. ఆరోగ్యం, అభయం, విజయం, సంతోషం, సంపద, ధైర్యం అన్నిటినీ ప్రసాదించే స్వామి ఆ గణపయ్య. ధర్మంలో దీనికి అత్యంత పవిత్రమైన స్థానం అనేది ఉంది. దీనికి అశ్వత్థం అనే వృక్షం అని కూడా పేరు అనేది వచ్చిందండి. రావి చెట్టు సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. చెట్టు యొక్క వేళ్ళలో బ్రహ్మదేవుడు, కొమ్మల్లో పరమేశ్వరుడు కొలువై ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఎంత రావి చెట్టు యొక్క ఆకులో కూడా అనంతమైన శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ప్రతికూల శక్తులు గ్రహించి సానుకూల శక్తిని వెదజల్లే అద్భుత గుణం అన్నది ఈ రావి చెట్టుకు ఉంది. అలాంటి శక్తివంతమైన రావి ఆకును అత్యంత పవిత్రమైన vinayakachavithi రోజున ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మనం సిద్ధింప చేసుకుంటే అది ఒక అద్భుతమైన ధనాకర్షణ యంత్రంగా మనకి పనిచేస్తుంది. ఎందుకంటే ఆ ఆవి రావి ఆకుకి అంత శక్తి ఉంది కాబట్టి. vinayakachavithi రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉతికిన శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. తర్వాత శుభ్రం చేసుకొని మీరు పూజ కోసం తెచ్చుకున్న వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠించుకోవాలి. ముందుగా వినాయకుడికి యథాశక్తిగా పూజ చేయాలి. పూజ తర్వాత మీరు రావి ఆకును తెచ్చుకోవడానికి వెళ్ళాలి. అయితే ఈ పరిహారానికి సంబంధించి ఒక అత్యంత ముఖ్యమైన విషయం అయితే మీరు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలండి. సామాన్యమైన వృక్షంగా భావించకూడదు మనం రావి చెట్టుని. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపం, అందుకే దాన్ని అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తూ దేవతగా పూజిస్తాము. అందువల్ల మనం గుడిలో లేదా మరేదైనా పవిత్ర స్థలంలో పూజలు అందుకుంటున్న రావి చెట్టు నుండి ఆకులు నేరుగా తెంపకూడదు. పాపం దోషం అనేది మనకి తగులుతుంది. అది భగవంతుడు హింసించినట్లే అవుతుంది. మరి ఎలా రావి ఆకుల్ని మనం తీసుకోవాలి అంటే దానికి ఒక మార్గం ఉందండి. మనం మన ఇంటి చుట్టుపక్కల కానీ పెరట్లో కానీ పాడుపడిన గోడల దగ్గర కానీ రావి చెట్లు మొలుస్తూ ఉంటాయి కదా, ఎలాంటి పూజలు అందుకోకుండా ఉన్న రావి చెట్టు నుంచి మాత్రమే మనం ఆకులు అన్నవి సేకరించాలి. అలాంటి పూజలు అందుకొని చెట్టు నుండి ఆకులు నేరుగా తెంపుకోవచ్చు. దాని నుండి ఎలాంటి దోషము ఉండదు. కాబట్టి మనం గుడి దగ్గర ఉన్న ప్రాంగణంలో నుంచి నిత్యం పూజించే చెట్టు కాకుండా సాధారణంగా పెరిగే రావి చెట్టు నుండి మాత్రమే ఈ ఆకులు మనం స్వీకరించాలి. ఈ నియమాన్ని పాటిస్తే మీకు పరిహారం యొక్క సంపూర్ణ ఫలం అన్నది దక్కుతుంది. ఎలాంటి సాధనా ప్రదేశంలో ఉన్న రావి చెట్టు వద్దకు వెళ్ళక మొదట ఆ వృక్షదేవతకు మనసులోనే నమస్కరించుకొని, ఓ వృక్షరాజా, నా జీవితంలో కష్టాలు తొలగిపోవడానికి, నా ఇంట్లో సిరి సంపదలు నిండడానికి నేను ఒక పవిత్రమైన కార్యం కోసం నీ దగ్గ ఈ పత్రాన్ని స్వీకరిస్తున్నాను, దయచేసి నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాలి. ఆ తర్వాత చెట్టు మీద ఉన్న ఒక మంచి తాజా ఉన్న పచ్చగా ఉన్న చిగుళ్ళు లేకుండా పురుగులు లేకుండా మంచి నీట్గా ఉన్న ఆకుని మనం నెమ్మదిగా జాగ్రత్తగా కోయాలి. చెట్టు కింద నుండి నేరుగా కోసిన ఆకునే వాడాలి. ఇంటికి తీసుకువచ్చి మొదట గంగాజలంతో కానీ పసుపు కలిపిన స్వచ్ఛమైన నీటితో కానీ శుభ్రం చేసుకోవాలి. తుడిచి మీ పూజ గదిలో వినాయకుడి పటం లేదా విగ్రహం ముందు ఉంచాలి. వేలితో కొద్దిగా పసుపు గంధము రాసి ఓం అని కానీ రావి ఆకు పైన స్వస్తిక్ గుర్తును కానీ వేయాలి. సాక్షాత్ గణపతి స్వరూపం, సకల శుభాలకు సంకేతం. స్వస్తి గుర్తు వేసిన తర్వాత ఆకును పసుపు కుంకుమ అక్షంతలు పెట్టి ఒక పువ్వును సమర్పించాలి. ఆ తర్వాత ధూపం దీపం చూపించి ఆ రావి ఆకును పూజించాలి. ఇప్పుడు ఏం మొదలవుతుంది? మీరు ఆకు ముందు కూర్చొని మీ రెండు కళ్ళు మూసుకొని మీరు ఏకాగ్రతతో ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. మీ మనసులోని బాధనంతను, మీరు పడుతున్న కష్టాలన్నిటినీ ఆయన పాదాల వద్ద ఉంచండి. ఓం ప్రథమ పూజనీయ గజానన ఏకదంత, నా జీవితంలోనే సకల ఆటంకాలను దారిద్ర్యాన్ని తొలగించి నన్ను పట్టి పీడిస్తున్న దరిద్ర దేవతను నా ఇంటి నుండి ప్రారంభంలో తండ్రి, నేను ఎంతో కష్టపడుతున్నా ఫలితం దక్కడం లేదు, ఎన్నో కష్టాలు పడుతున్నాను. దయచేసి ఈ రావి ఆకును ఒక సాధారణ ఆకుగా కాకుండా నా ఇంటికి, నా వ్యాపారంలోకి ధనాన్ని, ఐశ్వర్యాన్ని, సిరి సంపదలను ఆకర్షించే ఒక శక్తివంతమైన ధనాకర్షణ యంత్రంగా మార్చు స్వామి అని హృదయపార హృదయపూర్వకంగా మీరు వేడుకోవాలండి. మీ కళ్ళ నుండి రెండు కన్నీటి బొట్టు రాలినా పర్వాలేదు.
ఆ తర్వాత వినాయకుని అత్యంత ప్రీతికరమైన శక్తివంతమైన ఓం గం గణపతాయ నమః అనే మూలమంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు జపించాలి. మీరు తులసి మాలతో కానీ, రుద్రాక్ష మాలతో కానీ, లేదా మీ చేతి వేళ్ళతో కానీ లెక్కించవచ్చు. అయితే ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే తుల భావన. మీరు మంత్రాన్ని కేవలం పెదవులతో పలకడం కాదండి. మేమంతా శక్తి అంతా మీ సంకల్పం శక్తి అంతా ఆ విఘ్నేశ్వరుడే దివ్యశక్తి అంతా. కాబట్టి ఒక ప్రవాహంలా వచ్చి ఆ రావి ఆకులో ప్రవేశించినట్లుగా బలంగా భావన చెయ్యాలి. అంటే స్వామివారిని మనం మనస్ఫూర్తిగా వేడుకోవాల్సి ఉంటుంది. ఆకు మరింత తేజవంతంగా శక్తివంతంగా మారుతున్నట్లుగా ఊహించుకోవాలి. కాంతి వస్తున్నట్లుగా మనోత్ర మనోనేత్రంతో చూడాలి. పద్దెనిమిది సార్లు జపం పూర్తయిన తర్వాత ఒక నిమిషం పాటు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ధ్యానం చేయండి. ఇప్పుడు మీ ముందున్నది ఒక సాధారణ రావి ఆకు కాదు. అది మంత్రశక్తితో దైవశక్తితో సిద్ధింపజేయబడిన ఒక అద్భుతమైన యంత్రం. ఇది ఒక పవిత్రమైన తాయెత్తు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన చివరి ఘట్టం. ఎంతో శ్రమించి భక్తితో శక్తివంతం చేసిన ఈ రావి ఆకును యంత్రాన్ని ఇంట్లో ఎక్కడ పెట్టాలి అనే దాని గురించి ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. మీరు డబ్బు ఎక్కడైతే దాచిపెడతారో అంటే మీ ఇంట్లోని బీరువాలో, మీ లాకర్లో, మీ క్యాష్ బాక్స్లో కానీ అలా చాలా జాగ్రత్తగా పవిత్రంగా పెట్టుకోవాలి. మీ గల్లా పెట్టెలో పెట్టుకోవాలి. ఒకవేళ అలా పెట్టకపోతే మీ బంగారం ఉండే పెట్ట అల్మరాలు ఉంటాయి కదండి, అక్కడైనా పెట్టుకోవచ్చు. కావాలంటే ఒక చిన్న పసుపు రంగు వస్త్రంలో చుట్టి కూడా పెట్టవచ్చు. మహిళలు తమ హ్యాండ్ బ్యాగ్లో లేదా పర్సులో కూడా దీన్ని పెట్టుకోవచ్చు. దీనివల్ల అనవసరమైన ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది. మరుక్షణం నుండి అది ఒక శక్తివంతమైన అయస్కాంతంలా పనిచేసి మీ ఇంట్లోకి, మీ వ్యాపారంలోకి ధనాన్ని ఆకర్షించడం ప్రారంభమవుతుంది. మీరు గంటలోపే లేదా రెండు గంటల రోజు రెండు రోజుల్లో అయినా సరే దీన్ని గమనించగలరు. ఏదో ఒక రూపంలో మీకు డబ్బు వచ్చి చేరుతుంది. ఎప్పటి నుండో రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ రూపంలో ధనలాభం కలుగుతుంది. ఊహించిన మార్గాల నుండి డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఏ పరిహారమైనా సరే పూర్తి నమ్మకంతో, శ్రద్ధతో, భక్తితో చేస్తేనే మనకు ఆ సంపూర్ణమైన ఫలితం అనేది వస్తుంది. ఒకసారి పెట్టిన ఆకును ఎప్పుడు తీయాలి అనే సందేహం చాలామందికి వస్తుంది. ఎండిపోయిన పసుపు రంగులోకి మారి నలిపితే పొడిగా రాలిపోయే స్థితికి వచ్చినప్పుడు మాత్రమే దాన్ని మార్చాలి. అంత మాత్రాన రంగు మారినంత మాత్రాన మార్చాల్సిన అవసరం లేదు. ఇక ఆకును తీసిన తర్వాత దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయడం మహాపాపం. అది మీ ఇంటికి చేసిన ఒక దైవిక వస్తువు. దాన్ని చెత్తకుండీ లేదా ఇతర పరిసరాల్లో వేయడం మేలు జరగకపోగా తీవ్రమైన దోషం అంటుకుంటుంది. దైవాన్ని అవమానించిన పాపం అన్నది మీకు కలుగుతుంది. కాబట్టి పాత ఆకులు అత్యంత గౌరవంగా సాగనంపాలి. అందుకు రెండు సరైన పద్ధతులు ఉన్నాయి. మీకు దగ్గరలో ఏదో ఏదైనా నది కానీ, కాలువ కానీ, చెరువు కానీ ఉంటాయి కదా, అలాంటి వాటిలో పాత ఆకును తీసుకొని వెళ్ళి దానికి మనసులో నమస్కరించి ఇన్నాళ్ళు మమ్మల్ని కాపాడినందుకు ధన్యవాదాలు అని చెప్పుకొని పారే నీటిలో నెమ్మదిగా వదిలేయాలి. లేదా ఆకును చెట్టు మొదట్లో ఆ పాత ఆకును భక్తితో పెట్టి నమస్కరించి రావాలి. దాన్ని తిరిగి అన్నమాట. ఈ నియమాలు పాటిస్తూ పూర్తి విశ్వాసంతో ఈ పరిహారం చేసి చూడండి. ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంట సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా వినాయక చవితి నాడు రావి ఆకుతో వినాయకుడి అనుగ్రహంతో పాటు మీకు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా కలిగి సిరి సంపదలు కలుగుతాయి. మీ జీవితంలో ఆనందం, విఘ్నేశ్వరుడు మీ ఇంట్లో ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. వినాయకుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సిద్ధిస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. సంవత్సరం అంతా కూడా మీకు ఎటువంటి లోటు కష్టాలు రాకుండా ఉంటాయి. అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి. ధన సమస్యలన్నీ కూడా పోతాయండి. తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గం గణపతాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.